నమస్తే అండి, మీ పేరు?
నమస్తేనండి. ప్రసన్న అండి. వేమన ప్రసన్న.
ఏం పని చేస్తారు?
హౌస్ వైఫ్ అండి. ఇంటి దగ్గరే ఉంటాను.
ఎలా ఉంది మీ ఆర్థిక పరిస్థితి? పర్లేదా?
ఆ! పర్లేదండి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అయింది. ఎలా ఉందండి పరిపాలన?
చాలా బావుందండి. మన చింతమనేని ప్రభాకర్ గారు చాలా బాగా చేస్తున్నారండి. అంతా మనం వచ్చిన ప్రభుత్వంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంతకుముందు ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంతా బాగా జరుగుతుందండి. ఇప్పుడు వచ్చిన పథకాలు కూడా రైతు భరోసా అని, అమ్మఒడి అని అంతా బానే చేస్తున్నాడండి.
నువ్వు ఇప్పుడు చూసుకుంటే మీలాంటి మహిళలకు గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ మహిళలకి ఎలా ఉంది అసలు పరిపాలన?
ఇప్పుడు చాలా బావుందండి. ఇప్పుడు ఇంటింటికి గ్యాస్ బండలు ఇస్తున్నారు. ఇంటింటికి ఇప్పుడు సంవత్సరానికొచ్చి మూడు బండ్లని చెప్పారు. అవి కూడా బాగా ఇస్ బాగానే చేస్తున్నారు. మహిళలకు అమ్మఒడి ఏస్తున్నారు. అది కూడా ఇంతకుముందు పరిపాలన కంటే ఇప్పుడు చాలా బెటరు అని అనిపిస్తుందండి.
అంటే మేడం గారు, గత ఐదు సంవత్సరాల్లో మహిళల పట్ల బయట ప్రజలు ఎలా ఉన్నారు? అంటే మీరు బయటికి వెళ్ళాలంటే భద్రతా వ్యవహారాల పట్ల ఎలా ఉండేది? ఇప్పుడు ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత?
ఇప్పుడు అన్నీ చాలా బాగా చేశారండి. ఇప్పుడు మహిళలకి కొంచెం ఎక్కువ ప్రె ప్రిఫరెన్స్ ఇచ్చారు. బాగా వాళ్ళకేంటంటే ఏం కావాలి ఫ్రీడమ్‌గా తిరగగలుగుతున్నారు ఈ ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంచెం ఫ్రీడమ్‌గా ఉండగలుగుతున్నారు. బావుందండి ఈ పరిపాలన.
అంటే ఇప్పుడు తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చామంటున్నారు, అందుతుందా మరి?
అందుతుందండి. ముగ్గురుంటే ముగ్గురికి వచ్చినాయండి. నలుగురున్నా నలుగురికి ఏశారు. ఒక్కళ్ళున్నా ఒక్కళ్ళకే వచ్ ఏశారు. అందరికీ బాగా ఏశారండి. ప్రతి ఒక్కళ్ళకే పడుతున్నాయండి. పడలేదు అన్న వోళ్ళు లేరండి. మాకు ప్రతి ఒక్కళ్ళకి పడినియి అన్న మాటే తప్ప మాకు పడలేదు అని మాత్రం రాలేదండి.
పెన్షన్ల పెంపు కార్యక్రమం ఎలా అనిపించింది అసలు?
చాలా బావుందండి. మా నెలకొచ్చేసరికి నాలుగు వేలు వస్తున్నాయండి. వాళ్ళు వృద్ధులు అన్న వాళ్ళు ఉన్నవాళ్ళు ఏ పని చేయలేము అని అనుకున్న వాళ్ళకి కూడా పెన్షన్ సమయానికి అంది వాళ్ళని చాలా బాగా ఆదుకుంటుందండి. వాళ్ళకి.
అంటే మరి అదే జగన్మోహన్ రెడ్డి గత ఐదు సంవత్సరాల్లో మూడు వేల రూపాయలు పెన్షన్ పడతాకి నాలుగు సంవత్సరాలు ఎందుకు పట్టిందంటారు?
అంటే తా ఈ ప్రభుత్వం వచ్చాక కొంచెం త్వరగా చేయగలిగారండి. ఈ ప్రభుత్వం కొంచెం చేయగలిగారు. వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటే ఒక ఒక రూపాయి సాయపడుతుంది కదండీ! ఇంతకు ముందు కంటే కొంచెం అమౌంట్ పెరిగింది. ఈ ప్రభుత్వం వచ్చాక కొంచెం ఎవరైనా అదేంటి ముసలి వాళ్ళు కానీ, వృద్ధులు కానీ ఎవరో ఒకళ్ళకి ఒక రూపాయి హ్మ్. కలిగి కలిసొస్తుందండి. ఏ పని చేసుకోలేక ఉన్న వాళ్ళు కూడా ఈ డబ్బులు చాలా వరకే వెనకేసుకుంటున్నారు.
అంటే ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో అమరావతి రాజధాని అభివృద్ధి చెంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఈ కూటమి ప్రభుత్వం కల్పిస్తుంది అంటారా?
ఖచ్చితంగా కల్పించిద్దండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి ఉద్యోగం లేదు అన్నవాళ్ళు లేకోకుండా ప్రతి ఒక్కళ్ళకి కలి కలిగించేటట్టే చేస్తదండి ఈ ప్రభుత్వం. చందమనే చింతమనేని ప్రభాకర్ గారేంటి, చంద్రబాబు గారేంటి, లోకేష్ గారేంటి, ప్రతి ఒక్కళ్ళు కూడా అందరికి ప్రజలకి అన్ న్యాయం చేయాలని చూస్తున్నారండి. ఎంతవరకైనా సరే కొంచెం వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి అంతా మంచే జరగాలని చూస్తున్నారండి.
అంటే మేడం గారు, ఇప్పుడు గతంలో వాలంటీర్ వ్యవస్థ ఉండేది కదా, ఇప్పుడు లేదు.
అవునండి.
మీలాంటి మహిళలు ఇబ్బంది పడుతున్నారా ఏదైనా పథకాల గురించి కానీ, లేదంటే ఎక్కడికన్నా వెళ్ళి తెచ్చుకోవాలి అంటే మేము సచివాలయాల చుట్టూ తిరగాలి అని ఏమైనా ఇబ్బంది పడుతున్నారా?
ఆహా! అలా ఏమీ లేదండి. ప్రతీదీ అన్ ఇప్పుడు ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నా ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇంకా బాగా జరుగుతుందండి. ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కటి కూడా ఆహ్, వాలంటీర్స్ లేకపోయినా సరే ఇంటికొచ్చి ప్రతి ఒక్కటి అంద అందజేస్తున్నారండి. అంత ఇంతకు ముందు కంటే ఇంకిప్పుడు చాలా బావుందండి. ప్రతి ఒక్కటే తెలియపరుస్తున్నారు.
ఇప్పుడు త్వరలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారు కదా, మరి ఆ
అవునండి. ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం ఆహ్, మ మహిళలకు ఇస్తున్నారండి. ఇంకా రాబోయే కాలంలో కూడా ఇంకా చాలా బాగా చంద్రబాబు నాయుడు గారు చేస్తారని చెప్తున్నామండి.
అంటే ఉచిత బస్సు పెడితే మరి ఆటో వాళ్ళు ఇబ్బంది పడతారు కదా.
ఆటో వాళ్ళు ఇబ్బంది పడతారంటే మహిళలు చాలామంది ఉన్నారండి. ఇప్పుడు మహిళలకే ఇప్పుడు కొంతమంది అసల చార్జీలకి డబ్బులు లేని వాళ్ళు కూడా ఉంటారు మన ప్రపంచంలో. వాళ్ళు కూడా <smacks lips> ఏంటంటే మహిళలు కొంచెం డబ్బులు లేకుండా ఎక్కి ప్రయాణం చేయగలంటే చేస్తారు కదండీ. కొంచెం ఫ్రీగా ఉంటారుగా మహిళలు.
త్వరలో ఆడబిడ్డ నిధి కింద అమలు చేస్తా అంటున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అంటే అమలు చేస్తే?
చాలా బావుందండి. అది పథకం అనేది ప్రతి ఒక్కళ్ళకి అందజేస్తారండి. చింతమనేని ప్రభాకర్ గారేంటి, చంద్రబాబు నాయుడు గారేంటి, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ పథకాన్ని అమలు చేస్తారండి. ఏ పథకమైనా సరేనండి బాగా చేస్తారండి. ఈ ప్రభుత్వం వచ్చిన ఇంతకుముందు ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంకా చాలా బాగా జరుగుతున్నాయండి ప్రతి ఒక్కటి.
మీలాంటి హౌస్ వైఫ్ అంటే గృహ ఇంట్లో ఉండే గృహిణులకు స్కిల్ డెవలప్మెంట్ కింద వృత్తి విద్య కోర్సులు నేర్పించి, అంటే మిషన్ కానీ లేదంటే రకరకాలుగా కూటమి ప్రభుత్వం అందిస్తుంది కదా, ఎలా అనిపించింది అసలు ఆ కార్యక్రమాలు?
అవునండి. చాలా బావుందండి. కొంతమంది మహిళలు ఎటూ ఎళ్ళకోకుండా ఇంటి దగ్గరే కూర్చొని పని ఆహ్, ఎండలోకెళ్ళి పని చేయలేక ఉన్న వాళ్ళకి ఇదొక పెద్ద ఆఫరండి. ప్రతి ఒక్కటి వాళ్ళు నేర్పిస్తా ఉంటారు కదా! ఉచితంగా. అదొక చాలా మంచి పనండి అది.
మేడం గారు, ఇప్పుడు అలాగే మీలాంటి మహిళలు బయటికి వెళ్ళకుండా నేరుగా ఇంట్లోంచే గవర్నమెంట్ని స్పందించేలాగా వాట్సాప్ గవర్నెన్స్ ప్రవేశపెట్టారు, మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్, ఎలా అనిపించింది అసలు?
చాలా బావుందండి ఆ పథకం కూడా.
అంటే నిజంగా ఆ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మీకు కావాల్సిన సర్టిఫికేట్ కానీ ఏదైనా ఫిర్యాదు కానీ వెంటనే స్పందిస్తున్నారా అందులో?
ఆ! ఇస్తున్నారండి.
ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
చ చింతమనేని ప్రభాకర్ గారండి.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
చాలా బావుందండి. ఆయన ప్రతి నెల నెలా వచ్చి మా మా ఊరేంటి ప్రతి ఊరు, మా ఊరని కాదు, ప్రతి ఊరు అంతా తిరిగి ఏంటి సమస్యలు, మీకేమన్నా సమస్యలున్నాయా అని ఆయనే సొంతంగా తిరిగి చే మొత్తం చేస్తున్నారండి. చాలా బాగా చేస్తున్నారండి ఆయన మాత్రం.
వందకి ఎన్ని మార్కులు ఇస్తారు ఈ కూటమి ప్రభుత్వానికి?
వందకు వంద ఇస్తామండి.
Thank you అండి.
ఓకే.